హాయ్ అండి, హలో. ఈరోజు అయితే నా introduction వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు మాది ప్రాపర్ ఎక్కడ, ఏంటి, అసలు మేము ఏం చదువుకున్నాము, అలానే ఎంతమంది పిల్లలు ఏంటని మొత్తం అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్తానండి. నా పేరు వచ్చేసి రజిత, ఇంటి పేరు ఉప్పుశెట్టి, అంటే మా అత్త వాళ్ళ ఇంటి పేరండి ఉప్పుశెట్టి. అలానే మా వారు పేరు వెంకట్. మాకైతే ఇద్దరు పిల్లలండి, బాబు పాప. బాబు వచ్చేసి ఫస్ట్ క్లాసు, ఇంకా పాపకైతే స్కూల్కి అయితే జాయిన్ చేయలేదు. మాది ప్రాపర్ వచ్చేసి ఆంధ్ర అండి, విజయవాడ దగ్గర నందిగామ. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి హైదరాబాద్ జాబ్ పర్పస్ మీద అయితే ఇక్కడికి వచ్చాము. అంటే మా వారికి ఇక్కడ జాబు అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జాబుకి వచ్చి కూడా ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇక్కడ ఎయిట్ ఇయర్స్ ఇక్కడే జాబ్ చేస్తున్నారు. అలానే మొన్నటి వరకు అయితే క్వార్టర్స్ కూడా ఇచ్చారండి కంపెనీ తరపున. ఇప్పుడైతే క్వార్టర్స్ కూడా అవైలబుల్ లేదు, మేమైతే బయటికి రెంట్కి అయితే వచ్చేసాము. అలానే ఇంకా నేనైతే బీఎస్సీ కంప్యూటర్స్ చేశానండి. మా వారేమో ఎంబీఏ హెచ్ఆర్ అయితే చేశారు. అలా ఇంకా తర్వాత ఒక వన్ ఇయర్ జాబ్ చేశానండి. తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ రావటం, పిల్లలు ఇంకా ఇలా తర్వాత తర్వాత ఇంక ఇలా ఉండిపోవటం వల్ల నేనైతే ఎటు జాబ్కి వెళ్ళలేక ఇంట్లోనే ఉండిపో ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. అందువల్ల సరే ఖాళీగానే ఉంటున్నా కదా అని చెప్పి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. అమ్మ వాళ్ళది అత్త వాళ్ళది ఒకటే ఊరండి. అంటే కొంచెం ఒక మూడు ఇల్లులు గ్యాప్ ఉంటుంది అంతే. ఒకటే ఊరు, అంటే మా వారిది నాది ఒకటే ఊరండి. ఇంకా ఇద్దరికి అలా మ్యాచెస్ రావటం, అలా ఇంకా పెళ్ళి అయిపోవటం, ఇక్కడికి రావటం, ఇదంతా ఇంకా కంటిన్యూషన్ అయిపోయిందండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక నేను ఎటు వెళ్ళడానికి అవ్వక ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఇంట్లోనే ఉండి అలానే ఇంకా నాకైతే ఒక సిస్టర్ అండి, మా చెల్లి. చెల్లికి వచ్చేసి ఒక ఇద్దరు పాపలు చెల్లికి వచ్చేసి. అలానే చెల్లి మ్యారేజ్ నా మ్యారేజ్ ఒకే మంత్ డిఫరెన్స్లో అయితే అయిపోయిందండి. అంటే టూ థౌజండ్ ఫిఫ్టీను నాది ఏప్రిల్, టూ తనది మేలో. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఏప్రిల్ నాదైతే నెక్స్ట్ మంతే మేలో అయితే తనది. అలానే మాకు ప్రెగ్నెన్సీలు కూడా ఒక మంత్ డిఫరెన్స్లోనే ప్రెగ్నెన్సీ కూడా అయ్యామండి. ఇంకా పిల్లల డెలివరీ కూడా అలానే అయిపోయింది. మా బాబు వచ్చేసి నవంబర్లో అయితే, మా చెల్లి వాళ్ళ పాప వచ్చేసి డిసెంబర్లో. అలా ప్రతి ఒక్కటి మా ఇంట్లో అంటే వన్ మంత్ డిఫరెన్స్లోనే అయితే అయిపోయినాయి. ఇంకా అసలు అలా అయిపోవటం వల్ల ఏది అంతగా ఎంజాయ్ చేసిందంటూ ఏం లేదు. ఎందుకంటే నేను అదే సిచ్యువేషన్లో ఉండి మా చెల్లి అదే సిచ్యువేషన్లో ఉంది కాబట్టి అసలు ఇద్దరం ఎంజాయ్ చేయడానికి అసలు ఏంటి ఏం లేదండి. ఇంకా అలా అలా అంటే ఇంకా సెకండ్ టైం వచ్చేసి మా చెల్లి పాపకి మా పాపకి వచ్చేసి నైన్ మంత్స్ డిఫరెన్స్. ఇంకా అలా అయితే అయిపోయిందండి. ఇంకా చెల్లి వాళ్ళు అయితే ఊర్లోనే ఉంటారు, మేమైతే ఇంక ఇక్కడే ఉంటాము. ఇంకా అలానే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ ఏంటన్నది నేనైతే మొత్తం ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. మీరు నచ్చి మీకు ఇంకా ఇంకేం కంటెంట్ కావాలో మా గురి మా వాళ్ళు మీకు ఇంకా ఏం కంటెంట్ కావాలి ఏంటి అన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేనైతే నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను కంపల్సరీగా. అలానే మా మ్యారేజ్ స్టోరీ, అలానే నా ప్రెగ్నెన్సీ స్టోరీ ఏదైనా సరే మీరు ఏ అంటే మా లైఫ్కి సంబంధించిన వీడియో ఏదైనా సరే పోస్ట్ చేయాలి అనుకుంటే అలా. అలానే మా పెళ్ళప్పుడు ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసామండి. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత ఆ మ్యారేజ్ అనేది అయిపోయిన తర్వాత ఇంకా ఇటువైపుకి అయితే వచ్చేసాము. మ్యారేజ్ అయిపోయిన తర్వాతేనండి, ఎంగేజ్మెంట్ తర్వాత ఒక వన్ ఇయర్ పెళ్ళి అయితే ఆగిపోయింది. వన్ ఇయర్ పెళ్ళి ఆగిపోయిన తర్వాత ఇంకా వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసామో అది మాకు తెలుసండి. అది ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆ లైఫ్ ఎప్పటికైనా సరే మనకి పాస్ట్ అనేది అలా గుర్తుండిపోద్ది కదా. అది మంచి జరిగినా చెడు జరిగినా సరే ఏదైనా సరే కొన్ని కొన్నిసార్లు మనం మంచి జరిగిందన్నా ఆ హ్యాపీ మూమెంట్లో మర్చిపోతామేమో కానీ మనం పడ్డ స్ట్రగుల్స్ మాత్రం అస్సలు మర్చిపోలేదు. అది లైఫ్లో నాకైతే అలా గుర్తుండిపోయింది. అలానే నాకు అదొకటను పెళ్ళైన కొత్తలో, నాకు పెళ్ళయ్యే టయానికి నాకు నైన్టీన్ ఇయర్స్ అండి. అప్పుడే డిగ్రీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాశాను. నా ఎగ్జామ్స్ అయిపోయిన ఒక టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో ఇంకా ముహూర్తం ఉందని చెప్పేసి ఇంకా పెళ్ళి అయితే చేసేసారండి. ఆ పెళ్ళి అయిన తర్వాత కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వన్ ఇయర్ అయితే ఉన్నాను. వన్ ఇయర్ ఉన్న తర్వాత డిగ్రీ ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మా వారి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఎందుకంటే స్టడీ అనేది మధ్యలో ఆగిపోకూడదు. నెక్స్ట్ ఇంకా దేనికన్నా ఫ్యూచర్లో ఏదైనా జాబ్స్కి అప్లై చేసుకోవాలన్నా లేకపోతే ఏదైనా జాబ్ చేయాలన్నా డిగ్రీ సర్టిఫికేట్స్ కావాలి కదా, అందుకని చెప్పి నేను డిగ్రీ అయితే కంటిన్యూషన్గా పూర్తి చేసేసానండి. పూర్తి చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని ఎవ్వరికి రాకూడదు. చాలామంది ఈ అవన్నీ అలా గుర్తుండిపోయాయి. నేను అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూషన్గా పోస్ట్ చేస్తానండి. ఇది వన్ బై వన్ వీడియో వస్తానే ఉంటుంది, చూస్తూనే ఉండే. నెక్స్ట్ వీడియో అయితే మాది అసలు లవ్ స్టోరీ, అరేంజ్ మ్యారేజ్, లేక అసలు మా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వన్ ఇయర్ ఎందుకు ఆగాల్సి వచ్చింది ఏంటని అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఇంకా మీకు ఏదన్నా వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటికి కంటిన్యూషన్ వీడియోస్ అయితే నేనైతే పోస్ట్ చేస్తానండి. ఇదేనండి నా స్టోరీ, షార్ట్ అండ్ స్వీట్. నాదే మీతో షేర్ చేసుకుందాం. నేనేంటి అసలు మాది ఎక్కడ ప్రాపర్ ఏంటనేది మీకు కూడా తెలియాలి కదా. ఇప్పుడిప్పుడే మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అవుతున్నారు కాబట్టి నా గురించి మీకు పూర్తిగా తెలియాలి కాబట్టి నేనైతే మీకైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీకు అనదర్ వీడియో ఏదైనా కావాలి అంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే అసలు నేను ఎన్నో చెప్దాం అనుకున్నానండి, కానీ వీడియో ఆన్ చేసిన తర్వాత నాకు అసలు ఏం గుర్తుకు రావట్లా. అవి గుర్తుకు రాకపోవడం వల్ల కొన్ని కొన్ని చెప్పినవి చెప్పాల్సి వస్తుంది.
చాలా అనుకున్నాను, ఎన్ని చెప్దాం అనుకున్నాను, కానీ అన్నీ మర్చిపోయా. అసలు వీడియో ఆన్ చేసిన వెంటనే నాకు అసలు మొత్తం ఎగిరిపోయినాయి. ఇంకా ఇంకా మాట్లాడేటప్పుడు గుర్తొచ్చిందల్లా చెప్పేసేస్తా ఉన్నాను. అంతే అండి. ఇంకేమన్నా పాయింట్స్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.